ఏప్రిల్ మాసంలో సింహరాశి వారికి ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సింహరాశి వారికి ఏప్రిల్లో అద్భుతంగా ఉండబోతుంది. మనకి షష్ఠగ్రహ కూటమి, రవి, బుధ, గురు, శుక్ర, రాహువు, శని గ్రహాలు మీనరాశిలో ఉన్నాయి. ఆ తరువాత ఈ యొక్క కేతువు కన్య రాశిలో ఉన్నాడు. అంటే మానసిక అశాంతి ఉంటుంది. ఎలా ఉంటుందంటే కొన్ని కోట్లు ఉన్నా తృప్తి ఉండదు, పెళ్ళైనా కూడా తృప్తి ఉండదు, పిల్లలున్నా కూడా తృప్తి ఉండదు. ఈ రకంగా అసంతృప్తి, ఏదో రకమైన ఒక విధంగా అసంతృప్తి ఉంటుంది. రాహు, అష్టమ రాహు వలన బాధలు పడతారు. అవతలి వారి బాధలు మన మీద వేసుకోవడం వలన సమస్యలు వస్తాయి. కేతువు సైలెంట్గా ఉంటాడు కాబట్టి తన పని తను చేసుకుంటూ వెళ్తాడు. ధనలాభం, వృత్తి వ్యాపారం అద్భుతంగా ఉంటుంది. జాబ్ సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. రవి మేషరాశి ఏప్రిల్ పదమూడు నుంచి సింహరాశి వారికి వీళ్ళ జాతకం ప్రకారం చాలా బాగుంటుంది. వీళ్ళు ఇచ్చిన మాట మీద నిలబడతారు. కాకపోతే వీళ్ళకి సమస్యలు కొని తెచ్చుకుంటారు. టెన్షన్స్, ఊరి అందరి సమస్యల మీద వేసుకుంటాడు కాబట్టి సమస్యలు వస్తాయి. వీళ్ళు మాట మీద నిలబడతారు. వీళ్ళకి కోపం ఎక్కువే, ప్రేమ కూడా ఎక్కువే. కోపం నిమిషంలో వెళ్ళిపోతుంది. ప్రేమతో మాట్లాడితే వాళ్ళు పొంగిపోతారు. శుక్రుడు రాహుతో కలిసి ఉన్నాడు కాబట్టి ఏప్రిల్ మాసంలో ఎక్కువ ఫోన్లు మాట్లాడతారు. వీలైనంత వరకు ఫోన్లో ఎక్కువ మాట్లాడడం తగ్గిస్తే మంచిది. ఇంకా సింహరాశి వారికి ఈ నెలలో చాలా బాగా కలిసి వస్తుంది. ధనలాభం కూడా వస్తుంది. ఎదుటి వారి జోలికి వెళ్ళకుండా మన పని మనం చేసుకుంటే చాలా బాగుంటుంది. సమస్యలు రావు. కాకపోతే ఎక్కువ మెంటల్ టెన్షన్ తీసుకుంటారు. వీళ్ళు చేయాల్సిన పరిహారం రావి చెట్టుకి నీళ్లు పోసి నూట ఒక ప్రదక్షిణాలు చేసి దుర్గమ్మ పూజిస్తే చాలా మంచిది. ఓం దుర్గాయ నమః అని నూట ఒక్కసార్లు పఠిస్తే ఇంకా చాలా చాలా మంచి జరుగుతుంది.